Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వినాయక చవితి రోజు ప్రత్యేకంగా చేసుకునే బెల్లం మామిడి కుడుముల్ని ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, అంతేకాకుండా చేసుకోవడం కూడా చాలా అంటే చాలా తేలికండి. ఈ బెల్లం కుడుములు అట్లీస్ట్ 2-3 రోజులు కూడా పాడవకుండా ఫ్రెష్గానే ఉంటాయండి. సో వినాయకునికి ఎంతో ఇష్టమైన ఈ బెల్లం కుడుముల్ని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని ఈ విధంగా కొబ్బరి తురుముని వేసుకోండి. యాక్చువల్గా నేనైతే కొబ్బరిని మిక్సీ జార్లో ఆడిచ్చేసి ఈ విధంగా వేసుకుంటానండి. మీకు టైం ఉండే పని అయితే తురిమి వేసుకున్నారంటే ఇంకా టేస్టీగా వస్తుంది మనకు కుడుములు అనేది. సో నెయ్యి సరిపోకపోతే ఇంకో స్పూన్ కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. యాక్చువల్గా మంచి సువాసన వస్తుంది కొబ్బరి వేగిన తర్వాత, బ్రౌనిష్ కలర్ కూడా వస్తుంది. అప్పటి వరకు వేయించుకోండి. కొబ్బరి ఎంత పర్ఫెక్ట్గా వేయించుకుంటే మనకి కుడుములు అంత టేస్టీగా వస్తాయండి. సో చూడండి, ఈ విధంగా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు ఇందులోకి ముందుగా బాయిల్ చేసుకున్న శనగపప్పును వేసుకుంటా ఉన్నాను. యాక్చువల్గా అయితే ఇందులోకే పచ్చిశనగపప్పును వేసుకొని వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవచ్చు. కొబ్బరి వేగే లోపల మనము ఇంకో గ్యాస్ పైన ఈ విధంగా శనగపప్పును బాయిల్ చేసుకొని వేసుకున్నామంటే మనకి టైం కూడా సేవ్ అవుతుంది కదా. సో అందువల్ల నేను ఈ విధంగా వేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు శనగపప్పును కూడా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ బెల్లం తురుమును వేసుకోండి. యాక్చువల్గా ఒక గ్లాస్ తీసుకోండి. సేమ్ మెజర్మెంట్తోనే మనం బియ్యం పిండిని వేసుకోవాలి, బెల్లంని వేసుకోవాలి, కొబ్బరిని వేసుకోవాలి. సో పర్ఫెక్ట్గా వేసుకున్నామంటే మనకి టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. బెల్లం పర్ఫెక్ట్గా సరిపోవాలి కదా. సో మీ తీపు చాలా ఎక్కువ తినే పని అయితే ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. అదే తీపు మీడియంగా తినాలనుకుంటే ముప్పావు గ్లాస్ వేసుకుంటే సరిపోతుందండి ఒక గ్లాస్ బియ్యం పిండికి. చూడండి, ఇందులోకి కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల ఎలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల మనకి కుడుములు అనేది ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుందండి. కంపల్సరీ యాడ్ చేసుకోండి. చూడండి, ఇంకొద్దిసేపు మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బియ్యం పిండిని యాడ్ చేసుకుందాం. ఒక గ్లాస్ బెల్లం తురుము వేసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ బియ్యం పిండి వేసుకున్నారంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీరు తీపి తక్కువ తినే పని అయితే ఈ ఒక గ్లాస్ బియ్యం పిండికి ముప్పావు గ్లాస్ బెల్లం తురుము వేసుకున్నారంటే కూడా కరెక్ట్గా ఉంటుందండి. సో కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని వేయించుకుందాం. మిక్స్ చేసేటప్పుడు ఇంకో స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకున్నామంటే మనకి చాలా రుచికరంగా వస్తుందండి. ఈ బెల్లం కుడుములు ఈ విధంగా చేసుకున్నామంటే అట్లీస్ట్ 2-3 రోజులు కూడా పాడవకుండా చాలా టేస్టీగా ఉంటాయి. మనకి కొంచెం డ్రైగా ఉంటుంది పిండి అనేది, కాబట్టి ఇంకో స్పూన్ నెయ్యిని వేసుకున్నామంటే ఈ టైంలో పర్ఫెక్ట్గా పైన చెమ్మ చెమ్మగా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఈ విధంగా తడి తడిగా ఉన్నిందంటే మనకి పిండి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు కొద్దిసేపు మూతను పెట్టేసి చల్లారనిద్దాం. మరి ఎక్కువ చల్లారకముందే గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం షేప్స్ తయారు చేసుకున్నాం.
ఈ వినాయకునికి చాలామంది 3 రకాల ప్రసాదాలు, 5 రకాల ప్రసాదాలు అలా చేసి పెడుతూ ఉంటారు. సో టైం లేనప్పుడు ఈ విధంగా ఒక కుడుముల పిండితో మనం 5 రకాల షేప్స్ తయారు చేసి వినాయకునికి 5 రకాల ప్రసాదాలుగా నైవేద్యంగా పెట్టేయచ్చండి. సో ముందుగా ఫస్ట్ షేప్ కోసం అప్పాల కింద ఇలా అరచేతిలో ఒత్తుకుంటే ఒక షేప్ రెడీ అయిపోతుందండి. సో చాలా ఈజీ చూడండి, ఈ విధంగా అరచేతిలో పెట్టుకొని ఒత్తుకుంటే సరిపోతుంది. రెండో షేప్ కోసం ఈ పిండితో చిన్న చిన్న ఉండ్రాల్లాగా రౌండ్గా చుట్టుకోండి. ఇలా అరచేతిలో పెట్టుకొని రౌండ్గా చపాతీ పిండిలాగా రౌండ్గా చేసుకున్నారంటే రెండో షేప్ వచ్చేస్తుంది. మూడో షేప్ కోసం ఇలా చేతితో పిండిని తీసుకొని వేళ్లతో పిండిని ప్రెస్ చేసుకున్నారంటే ఇలా ముద్దలాగా వస్తుందండి. అప్పుడు అది ఒక షేప్ కింద పెట్టేసుకోవచ్చు. ఫోర్త్ షేప్ వచ్చేసి మోదకల షేప్ అండి. ఈ షేప్ కూడా చాలా ఈజీగా చేసుకునేవచ్చు. ఫస్ట్ రౌండ్గా చుట్టేసి పైన ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకోండి, అప్పుడు మోదక షేప్ వచ్చేస్తుంది. కానీ లైనింగ్ కోసం ఒక స్పూన్ని తీసుకొని బ్యాక్ సైడ్ నుంచి కొద్దిగా అలా లైన్ లైన్గా ప్రెస్ చేసుకున్నామంటే మంచి డిజైన్ అనేది వచ్చేస్తుందండి. నెక్స్ట్ లాస్ట్ షేప్ వచ్చేసి ఆకు షేపు. ఒక ఆకును తీసుకొని ఆకు వెనుక భాగంలో ఇలా పిండిని పెట్టేసి ప్రెస్ చేసుకున్నారంటే ఆకు షేప్ వచ్చేస్తుందండి. యాక్చువల్గా అయితే కొంతమంది రావి ఆకులు తీసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉంటారు, అప్పుడు డైరెక్ట్గా ఆవిరి పెట్టేసుకునేవచ్చు. రావి ఆకులు దొరకపోతే ఏదో ఒక ఆకును తీసుకొని ఈ విధంగా ఆకు షేప్ వచ్చేలాగా ప్రెస్ చేసుకొని ఒక షేప్ కింద తయారు చేసుకునేవచ్చండి. 5 షేప్లు రెడీ అయిపోయింది కదా. సో ఒకే ఒక కుడుముల పిండితో 5 రకాల ప్రసాదాలు చేసేసుకుంటా ఉన్నాం కదండి. ఇప్పుడు ఈ 5 రకాల షేప్స్ని ఇడ్లీ పాత్రలో పెట్టి అదే స్టీమ్ చేసుకోవాలండి. ఆవిరి పెట్టేసుకున్నామంటే ఆవిరి కుడుములు అనేది రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీ కదండి. చూడండి, 5 రకాల షేప్స్. ఒకటేమో అప్పాలు, రెండోదేమో ఉండ్రాలు, మూడోది అలా ఫింగర్స్తో ప్రెస్ చేసుకుంటాం, ఇంకొక షేప్ ఏమో ఆకు షేపు, ఇంకొక షేప్ ఏమో మోదకాల షేపు. సో ఈ 5 రకాల షేప్స్ ఈ విధంగా చేసుకొని ఒక ఇడ్లీ పాత్రను తీసుకొని ఇప్పుడు ఆ రౌండ్స్కి అంతా నెయ్యిని అప్లై చేసుకోండి. కొద్దిగా నెయ్యి అప్లై చేసుకున్నారంటే తర్వాత తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది మనకి. కింద భాగంలో ఏమో అలా ఫ్లాట్గా ఉండేవన్నీ పెట్టేసుకోండి. ఆకును తర్వాత ఉండ్రాలు పైన పెట్టేసుకున్నాం, అప్పాలు కింద పెట్టేసుకోండి. సో తర్వాత పైన భాగంలో వచ్చి ఆ ఉండ్రాలుగా చేసుకున్నవి, తర్వాత మోదకాలు, తర్వాత చేతులతో ఫింగర్స్తో ప్రెస్ చేసుకున్నాం కదా, ఈ షేప్స్ అన్నీ పెట్టేసుకున్నామంటే పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోతుందండి. జస్ట్ ఒక 5 to 8 minutes ఆవిరి చేసుకున్నామంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆవిరి పెట్టేసుకోండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. స్వీట్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. చిన్నపిల్లకాయల నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ ఆవిరి కుడుములు. ఈ విధంగా చేసుకున్నారంటే చాలామంది పైన భాగం వైట్ కలర్ వచ్చి లోపల స్టఫ్ కూడా పెట్టుకుంటా ఉంటారు. ఈ వేలో కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి మాకైతే. సో వినాయక చవితి రోజు ఈ విధంగా 5 రకాల షేప్స్ రెడీ చేసి వినాయకునికి నైవేద్యంగా పెట్టేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.